Welcome to B T News. బహుజన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలు ప్రతి ఒక్కరూ కొనసాగించాలన్నారు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల పదిహేనవ వర్ధంతి వేడుకల్లో పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేశారు ఎమ్మెల్యే గండ్ర. అనంతరం వారు మాట్లాడుతూ బహుజన పోరాట యోధులు, అణగారిన వర్గాల ప్రజల కోసం పోరాడిన మహోన్నత గొప్ప వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలన్నారు ఎమ్మెల్యే గండ్ర. గౌడ కులస్తుల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా కేటాయించామన్నారు ఎమ్మెల్యే గండ్ర. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ గౌడ్, గౌడ కులస్తులు పాల్గొన్నారు.
జోహార్ సర్వర్ సర్దార్ సర్వాయి పాపన్నకు, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకు.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
జై సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న.
గౌడకే మొత్తం రాష్ట్రం.
సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని వారి అట్టడుగున అణగారిన వర్గాల కొరకు పోరాడిన యోధులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, పిసిసి అధ్యక్షునిగా ఒక గౌడ కుల సంఘానికి అధ్యక్ష హోదా ఇచ్చి బీసీలకు, బలహీన వర్గాలకు, తొంభై ఆరు కులాలకు సంబంధించినటువంటి బీసీ కులస్తులను ఒక చట్టబద్ధత తేవాలని ఈ రోజు భారతదేశ చరిత్రలో మొదటగా అసెంబ్లీలో బిల్లు పెట్టి అసెంబ్లీలో తీర్మానం తీసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి వాళ్ళకు నలభై రెండు శాతము హక్కు హక్కులు కల్పించాలి, రిజర్వేషన్ కల్పించాలని మరి ప్రవేశపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక ప్రభుత్వం భారతదేశంలో మొదటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.